నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనం డిసెంబర్ మాస ఫలితాలు మనం తెలుసుకుంటున్నాం. అయితే నన్ను చాలామంది ఏంటంటే మనకి మన కాంటాక్ట్ నెంబర్ కూడా మనం ఇచ్చాం కాబట్టి దాంట్లో కూడా కాంటాక్ట్ అవ్వటంలో ఒక చిన్న డౌట్స్ చాలామందికి రేజ్ అయ్యింది. గురుగారు గోచారం ఎక్కువ ఫాలో కావాలా లేదంటే డేట్ ఆఫ్ బర్త్గా ఎక్కువ ఫాలో కావాలా అనేది చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది. అని నేను అనేది అదే, గోచారం అనేది ప్రతి మనకి ఎవ్రీ 2.5 మంత్స్కి చంద్రుడు మారటము, రవి మారటం, ఇట్లా శని 2.5 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు ఇట్లా ఒక ప్యాటర్న్లో వాళ్ళు వెళ్తుంటారు. కానీ నీ జన్మజాతకాన్ని నువ్వు అర్థం చేసుకోగలిగితే, ఎందుకంటే జన్మజాతకంలో ఏర్పడ్డ గ్రహస్థితి జీవితంలో ఎప్పుడు మారదు. ఒకవేళ నీ జన్మజాతకంలో మేషరాశిలో రవి అశ్విని నక్షత్రంలో మంచి ఉచ్చస్థితిలో ఉన్నాడు అంటే అది నువ్వు 20 సంవత్సరాలు వచ్చినా 10 సంవత్సరాలు నీకు వయసు వచ్చినా ఆ ఫలితం అనేది ఆ ఫలితమే ఉంటుంది, మారదు, అది ఫిక్స్ అనమాట. కాబట్టి నా సజెషన్ ఏంటంటే ఎవరినైనా అగ్నేష్ అమిత్రాజ్ని అవసరమే లేదు, మీ దగ్గరలో ఎవరైనా మంచి జ్యోతిషులు మహానుభావులు చాలామంది ఉన్నారు, మంచి కాన్సెప్ట్ తెలిసిన వాళ్ళని మీరు అప్రోచ్ అవ్వండి. గురుగారు నా నేమ్ నెంబర్ ఎలా ఉంది, నేను సిగ్నేచర్ ఎలా చేయాలి, నేను ఏ డైరెక్షన్లో ఉండాలి, నా ఇంట్లో ఏ కలర్స్ ఉంటే బాగుంటుంది, ఆస్ట్రో అంటే కలర్ థెరపీ అనేది కూడా సబ్జెక్ట్ ఉంటుంది. మీరు ఇప్పుడు ఎవరైనా చూడండి, నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఇది, ఈ కాన్సెప్ట్ మీరు చెక్ చేసుకోండి. మీ ఇంట్లో నార్త్ ఈస్ట్ కార్నర్లో కానీ, మీ ఇంట్లో నార్త్ ఈస్ట్ అంటే తూర్పు ఉత్తరంలో ఏదైతే తూర్పు ఉత్తరం ఎడ్జ్ ఉంటుందో, అంటే ఉత్తరం గోడకు కానీ తూర్పు గోడకు కానీ మీ ఇంట్లో బ్లూ కలర్ ఉందా, వచ్చిన డబ్బు అసలు నిలబడనే నిలబడదు, అసలు ఏంద్రా ఇది నాకు ఏం దరిద్రం పట్టింది అన్న సిచ్యువేషన్ మీ ఇంట్లో లేకపోతే నన్ను అడుగు, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఎన్నో కేసెస్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఇలాంటి నేను చాలా వాళ్ళని ఒకటే క్వశ్చన్ అడిగేది, గురుగారు డబ్బులు వస్తున్నాయి కానీ అది ఏదో రకంగా మనకి హాస్పిటల్కి కానీ లేదంటే ఏదో రకమైన ఎక్స్పెండిచర్లో వెళ్ళిపోతున్నాయి, డబ్బు మాత్రం అస్సలు నిలబడట్లేదు అన్న వాళ్ళ ఇంట్లలో నేను సింపుల్ అడిగే క్వశ్చన్ ఒకటే, అమ్మ మీ ఇంట్లో నార్త్ ఈస్ట్ ఏదైతే నేను తూర్పు ఉత్తరం అన్నానో ఆ ఈస్ట్కి కానీ నార్త్ కానీ అంటే తూర్పు కానీ ఉత్తరం కానీ బ్లూ కలర్ ఉందా చెక్ చేసుకోండి అమ్మ ఒకసారి, బ్లూ కానీ రెడ్ కానీ ఎల్లో కానీ, అంటే ఉత్తరానికి బ్లూ ఎల్లో రెడ్ ఈ మూడు ఉన్నాయి అంటే డబ్బు నిలబడనే నిలబడదు. అందుకోసం ఏంటంటే వాళ్ళ జన్మజాతకం చూసినప్పుడు ఒక అనలైజేషన్ వేసి వాళ్ళ కలర్స్ కూడా చెప్తాం, అమ్మ ఈ కలర్ తీసుకోండి, మీ ఇంట్లో ఈ కలర్లో ఈ డైరెక్షన్లో ఈ కలర్ ఉండాలి, మీరు వెహికల్ తీసుకుంటే ఈ బ్రాండ్ వెహికల్ తీసుకోండి, టోటల్ నెంబర్ చూస్తే మీకు ఈ నెంబర్ బాగుంటుంది, నేను బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను నాకు ఒక మొబైల్ నెంబర్ కావాలి, ఈ మొబైల్ నెంబర్ తీసుకోండి అలాగా. సో మనం లేట్ చేయకుండా, ఎందుకంటే ఈ డీటెయిల్స్ ఎందుకు చెప్తున్నానంటే ఆ క్లయింట్స్కి ఉండే డౌట్స్ వాళ్ళు అడుగుతారు కాబట్టి నేను క్లారిటీ ఇస్తున్నాను అనమాట. సో మనం ఏంటి వాళ్ళు తెలుసుకోబోయేది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కూడా కొంచెం ఈ నెల డిసెంబర్ నెలలో కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కొంచెం డౌన్గా ఉంటుంది. బట్ క్రియేటివిటీగా ఆలోచిస్తారు, కొంచెం డేర్ చేయండి ఈ నెలలో, కొంచెం డేర్ చేయండి. ఏదైనా వర్క్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం కొంచెం డేర్ చేసినట్టయితే తప్పకుండా శని పొజిషను రవి పొజిషన్ బాగుంది కాబట్టి తప్పకుండా ఏదైతే మనము ప్రయత్నం చేస్తున్నామో కర్కాటక రాశి వారు ఆరోగ్యపరంగా ఏదైనా సరే కానీ బ్రహ్మాండంగా ఉంటుంది, టెన్షన్ తీసుకోనక్కర్లా. కాకపోతే ఏంటంటే కొంచెం Heavy food, masala food items అనేవి కొంచెం అవాయిడ్ చేయండి, హెల్త్ పరంగా ఇబ్బంది పెడుతుంది. అలాగే ధనపరంగా ఎలా ఉంటుంది గురుగారు అంటే ఖర్చులు ఈ నెలలో మాత్రం కంట్రోల్లో ఉండవు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హెల్త్ పరంగా మనం రెమెడీ చెప్దాం. హెల్త్ పరంగా మనం ఏం చేయాలి అంటే ఈ నెల మొత్తం వచ్చే మంగళ శనివారాలలో ఒక మీఠా పాన్ ఆంజనేయ స్వామికి సమర్పించండి. అక్కడ గుళ్ళో తీసుకుంటే ఓకే, లేదు అనుకుంటేనే ధ్వజస్తంభం దగ్గర పెట్టేయండి. ఎందుకు గురుగారు ఒక పాన్ ఇస్తే మాకు ఆరోగ్యం వస్తుందా అని కూడా మీకు డౌట్ రావచ్చు. సింపుల్ నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. పాను ఆకు ఏదైతే ఉంటుందో అది బుధుడు, లోపల ఒక్క ఏదైతే ఉంటుందో అది రాహు. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం పూర్తిగా తెలిసిన వాళ్ళకైతే ఏ ఏ వస్తువు ఏ ఏ రిప్రజెంటేషన్ చేస్తుంది, ఏ చెట్టు ఎవరిని రిప్రజెంట్ చేస్తుంది అది మాకు తెలుసు. అందుకనే మీకు ఆ చెట్టు దగ్గర దీపం పెట్టండి, ఈ చెట్టు దగ్గర దీపం పెట్టండి, ఈ వస్తువు దానం ఇవ్వండి, ఈ వస్తువుని తీసుకోండి అని చెప్పేది అందుకోసమే. కాబట్టి ఇక్కడ మనకి బుధుడు ఆకు, ఒక్కలు రాహు, తీపి పదార్థం గుల్కండ్ అంటాం, దాంట్లో స్వీట్ వేస్తాం కుజుడు, దాంతోపాటు దాంట్లో సోంపు వేస్తాం బుధుడు, మళ్ళీ బుధుడు వచ్చాడు అక్కడికి. ఎప్పుడైతే ఇది మనం ఆంజనేయ స్వామికి సమర్పించటం వల్ల మనకి మన బాడీలో ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ పర్ఫెక్ట్ ఉంది అంటే మనకి ఎలాంటి సమస్య రాదు. అది మనకి మన బాడీలో బ్లడ్ని రూల్ చేసేది ఎవరు? కుజుడే కదా. మరి కుజుడికి అధిష్టాన దేవత ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, ఇద్దరిని తీసుకుంటాం. కాబట్టి ఒక పానేయటంలో కూడా ఇంత లాజిక్ ఉంటుంది. ఆరోగ్యపరంగా అది చేసుకోండి. ధనపరంగా ఏం చేయాలి గురుగారు? మేము ధనాన్ని మంచిగా మనకు నిలబడాలి అంటే మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ మామిడి చెట్టు ఉంటే మామిడి చెట్టుకు సేవ చేయటం మొదలు పెట్టండి. ఇంట్లో తప్పకుండా ఈ డిసెంబర్ నెలలో కూడా డబ్బు నిలబడటం మొదలవుతుంది. మీకు దగ్గరలో ఎక్కడ మామిడి చెట్టు ఉన్నా సేవ చేయండి. అలాగే మన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మరి వ్యాపారం ఎలా ఉంటుంది గురుగారు ఈ మంత్ అంటే కొంచెం మనీ ఫ్లో అనేది ఇక్కడ తగ్గుతుంది, ఎక్స్పెండిచర్స్ కొంచెం ఎక్కువ అవుతాయి, వర్కర్స్ దగ్గర నుంచి కొంచెం నెగిటివిటీ రావటం జరుగుతుంది. వర్కర్స్కి డబ్బులు ఇచ్చేటప్పుడు ఈ నెల కొంచెం ఆలోచించండి, ఎందుకంటే పాపం వాళ్ళు కూడా ఏదైనా ఇబ్బందులు ఉండొచ్చు. కానీ మళ్ళీ అవి మీరు ఎట్లా తీసుకుంటారు అనేది కొంచెం రాపించుకోండి. ఈ నెల ఎట్లనో బ్లైండ్ గీయకండి. చాలామంది దగ్గర ఏంటంటే టెంపరరీ వర్కర్స్ వచ్చి వెళ్ళిపోతుంటారు, వాళ్ళకి ఇచ్చే ముందు డబ్బు ఆలోచించండి ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారు. సో మరి ఏం చేయాలి గురుగారు, ఈ నెల మొత్తం కూడా నాకు వ్యాపారంలో మంచిగా కలిసి రావాలి అనుకుంటే సింపుల్గా ఒకటే, ఈ నెల మొత్తం కూడా 30 డేస్ మొత్తం కూడా నువ్వు ఏం చేయంటే రాత్రి నువ్వు షాప్ క్లోజ్ చేసే ముందు షాప్ క్లోజ్ చేసి షటర్ వేసేసేయండి, తాళాలు వేసేసేయండి. ఒకటి మట్టి ప్రమిద ఒకటి తీసుకో, ఆ మట్టి ప్రమిదలో కొంచెం కర్పూరం పెట్టు, ముద్ద కర్పూరమే, పచ్చ కర్పూరం ఏం అవసరం లేదు, ముద్ద కర్పూరం పెట్టు. దాని మీద కొంచెం వామ, కొంచెం పసుపు ఆవాలు దాని మీద వేసి ముట్టించేసే, ఈ నెల మొత్తం నాకు ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు తండ్రి, నా మనీ ఫ్లో బాగుండాలి, నా వర్కర్స్ నాతో కమ్యూనికేషన్ బాగుండాలి, నా కూడా మనకి ఎక్కడైతే అవుట్ స్టాండింగ్స్ మనకు వచ్చేటివి ఉన్నాయో మంచిగా రావాలి, నా షాప్ మీద ఎలాంటి నరదృష్టి ఉండొద్దు అని కోరుకొని దండం పెట్టుకొని వెనక తిరిగి చూడుకొని వెళ్ళిపో. ఇంటికి వెళ్ళిన తర్వాత బయట కాలు చేతులు కడుక్కొని నీ పనులు చేసుకో. అలాగే ప్రైవేట్ జాబ్ వాళ్ళకి ఎలా ఉంది గురుగారు అంటే ప్రైవేట్ జాబ్ వాళ్ళకి కూడా ఈ నెలలో మంచి రికగ్నైజేషన్ వస్తుంది, కాకపోతే ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుంది, రికగ్నైజేషన్ వస్తుంది. అలాగే కొంచెం వర్క్స్ స్లో అవుతాయి ఈ మంత్లో కర్కాటక రాశి వారికి. మరి ఏం చేయాలి గురుగారు, మనం మరి నేను వర్క్స్ మనకు ఫాస్ట్ కావాలంటే సింపుల్ ఒకటే ఏం చేయాలంటే ఈ నెలలో వచ్చే బుధవారము అంటే ఆది బుధవారం, ఆదివారం బుధవారం, ఆదివారం నాకు జాబ్ ఉండదు గురుగారు అనుకుంటే సింపుల్గా ఒక పని చేయి, రెమెడీ చెప్తాను నేను.
ఈ నెల మొత్తంలో కూడా ఈ 4 ఆదివారం, బుధవారం రోజు ఏంటంటే నువ్వు జాబ్కి వెళ్ళేటప్పుడు మమ్మీని ఎవరైతే ఇంట్లో మమ్మీ కానీ వైఫ్ కానీ ఎవరున్నా సరే కానీ వాళ్ళని ఏం చేయంటే మనకి పెసరు గుండ్లు వస్తాయి కదా, ఆ పెసరు గుండ్లు కొన్ని తీసుకోమని చెప్పు. కొన్ని తీసుకొని నువ్వు చెప్పులు అక్కడ ముందు వదిలేసి గేట్ దగ్గర ఎక్కడో బయటికి వెళ్ళే దగ్గర అక్కడ వదిలేసి ఇట్లా నువ్వు ఫేసింగ్ అటు దూర్చో. ఆ ఏదైతే పెసరు గుండ్లు ఉంటాయో అవి కొన్నే తీసుకోమని, కొన్ని తీసుకొని నీ వీప్ మీద ఇట్లా కొట్టమని చెప్పు. నీ వీప్ మీద కొట్టి ఇక నువ్వు వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఒక 45 minutes కానీ 1 hour తర్వాతనే అవి ఊడమని చెప్పు. కానీ అది ఎమ్మటే నువ్వు వెళ్ళిపోగానే 5 నిమిషాలు మళ్ళీ ఊడ్చి అక్కడ పడేస్తే మళ్ళీ నెల మొత్తం డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి ఇది మనకి ప్రైవేట్ జాబ్ వాళ్ళకి. మరి గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఏం చేయాలి గురుగారు అనుకుంటే, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వాళ్ళు ఏం చేయండి అంటే ఈ నెల మొత్తం కూడా ఎక్కడైనా సిగ్నల్ దగ్గర చిన్నపిల్లలు ఎవరైనా కనపడితే వాళ్ళకి ఏదైనా చట్పట ఐటమ్ ఇప్పియండి. చట్పట ఐటమ్ ఇప్పించడం దానివల్ల ఏమొస్తుంది గురుగారు అంటే కేతుని కంట్రోల్ చేస్తాడు. ఎందుకంటే కర్కాటక రాశి వారికి కేతు పొజిషన్ అనేది బాగాలేదు కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే పని పైసా వస్తుంది, పని వస్తుంది, గవర్నమెంట్ జాబ్లో కంప్లైంట్స్ కూడా మీ మీద వస్తాయి. కాబట్టి కేతుని కంట్రోల్ చేయాలి. కేతుని కంట్రోల్ చేయాలంటే చట్పట ఐటమ్ అనేది ఏదైతే తీపి పులుపు తీపి పులుపు ఉంటుందో ఆ వస్తువులు అనేది ఎవరు రిప్రజెంట్ చేస్తారంటే కేతు. కాబట్టి ఆ చట్పట ఐటమ్ ఎవరికన్నా సిగ్నల్స్ దగ్గర బెగర్స్ కానీ ఎవరైనా ఏముందో చిప్స్ ప్యాకెట్ తీసుకొని వెనకబడేయండి, లేదంటే మిక్చర్ ప్యాకెట్ తీసుకొని పడేసుకోండి కార్లో కానీ బండ్లో కానీ కనపడ్డాడంటే అక్కడ తీసి ఇచ్చేసేయండి. ఏమంటే పిల్లలు ఎవరైనా ఆడపిల్లలైనా చిన్నపిల్లలు ఎవరైనా సరే కానీ వాళ్ళకి ఇచ్చినట్టయితే కర్కాటక రాశిలోకి ఈ నెల మొత్తం కూడా గవర్నమెంట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఎవరికైతే విదేశీయానం వెళ్ళాలనుకుంటున్నారో ఇక్కడ కూడా మనకి ఏదైతే పాస్పోర్ట్ కానీ లేదా వీసా రిలేటెడ్ ఇష్యూ ఉన్నది ఈ నెలలో మీరు ప్రయత్నాలు చేయండి, చాలా మంచి అవకాశాలు ఇక్కడ మనకు కనపడుతున్న సూచన ఉంది. కాకపోతే ఆరో ఇంట్లో శుక్రుడు నీచ స్థితిలో ఉండే స్థానం కాబట్టి ఇప్పుడు లేడు, కానీ ఆరో స్థానంలో ఆయన నీచ స్థితిలో ఉంటాడు కాబట్టి కొంచెం ఆ నెగిటివ్నెస్ కూడా ఉంటుంది. సో ఇక్కడ ఏం చేయాలి గురుగారు, మరి నేను ఈ నెగిటివ్నెస్ ఉండకూడదు అంటే నువ్వేం చేయంటే మనకి గురువారం రోజు రాత్రి ఇంట్లో పాలు తోడే పెరుగు అంటే పెరుగు తోడేసుకొని ఉదయం ఏం చేయాలంటే దాంట్లో కొంచెం కుంకుమ పువ్వు వేసి ఆ పెరుగుతోటి శివయ్యకి అభిషేకం చేయించు. అక్కడ అభిషేకం చేయించిన తర్వాత తెలుపు రంగు స్వీట్ ఏదైనా సరే కానీ బెగ్గర్స్కి పంచు. అలా పంచినట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలు ఈ నెల మొత్తంలో కూడా నీకు కలుగుతాయి, విదేశీయానానికి ఛాన్సెస్ పెరుగుతాయి. లేదు వివాహానికి ఎలా ఉంది గురుగారు అనుకుంటే ఓకే, పరిచయాలు మనకి ఈ వివాహానికి కూడా మంచి బలం ఉంది కర్కాటక రాశి వారికి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఏదో తొందరపాటుకి మనం ఇవాళ సంబంధం వచ్చేసింది, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించేశారు టక్కునని చెప్పి తొందరపాటులో నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే కుజుడు రాశిలో ఉన్నాడు కాబట్టి ఏదైనా 1 2 సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకొని అక్కడ మనం ఓకే రైట్. ఆ మెయిన్ ఏంటంటే తొందరపడకండి, ఏదో వచ్చేసింది చాలా రోజుల నుంచి పెండింగ్ పడుతుంది కదా ఇది వచ్చేసి చేసేద్దాం అన్నట్టు తొందరపాటులో నిర్ణయాలు తీసుకోకండి. కొంచెం 1కి 2 సార్లు ఫస్ట్ ఒపీనియన్ తీసుకోండి, సెకండ్ ఒపీనియన్ తీసుకోండి, మంచి జాతకాలు చూసుకోండి. అవతల వ్యక్తి కూడా ఒకవేళ సంబంధం నా బిడ్డని ఇస్తున్నా అంటే ఒకసారి అక్కడ కూడా ఎంక్వైరీ చేసుకోండి ఎట్లా ఏంటిది అనేది. తొందరపాటులో మాత్రం టక్కుని చేసేయాలి ఏదో చేయాలని మాత్రం చేయకండి.
మరి ఇక్కడ గురుగారు మరి ఎలాంటి రెమెడీ చేయాలి నేను ఇక్కడ అనుకుంటే, నువ్వు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే శివుడికి ఈ నెల మొత్తం కూడా వచ్చే సోమవారం సోమవారము గంధము అరటిపండుతోటి అభిషేకం చెప్పి, అంటే గంధంతో అభిషేకం చేసి అరటిపండు లేపన చేస్తారు శివలింగానికి. 4 సోమవారాలు చెయ్యి. దాంతోపాటు ఏంటంటే ఎప్పుడైతే అభిషేకం అయిపోయిందో, అభిషేకం అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టు ఆ రోజు కంపల్సరీ. కొంచెం బెల్లం ముక్క ఎమ్మటి తీసుకొని వెళ్ళు. బెల్లం ముక్క తీసుకొని వెళ్ళి ఆ గుళ్ళో ఒకవేళ రావి చెట్టు ఉందంటే ఆ రావి చెట్టు కింద కూర్చొని నువ్వు కోరిక కోరుకో. నీ పిల్ల అంటే నీ పాప కోసం నువ్వు ఇట్లా పెళ్ళికి సంబంధాలు చూస్తున్నావా, రావట్లేదా, అది ఎక్కడ నీకు ఏముందో అక్కడ కోరుకో. ఈ నెలలో ఖచ్చితంగా నాకు మంచి ఒక సంబంధం రావాలి, నా పాపకి బాబుకి మంచి కుటుంబం నుంచి రావాలి, కొంచెం కట్నం అడగొద్దు, ఏదో సంథింగ్ నీ మనసులో ఉన్న కోరిక ఏముందో ఆ రావి చెట్టు కింద కూర్చొని తలుసుకోవటం వల్ల ఏమవుతుందంటే, రావి చెట్టు జ్యోతిష శాస్త్రంలో మనకి శనిని గురువుని రిప్రజెంట్ చేస్తుంది. గురువు ఏం చేస్తాడు, నీకు పరిచయాలు తీసుకొస్తాడు, మంచి సంబంధాన్ని తీసుకొస్తాడు, ఏదైనా సరే కానీ డిమాండ్ చేయనీకి కూడా చేస్తాడు. నాకు ఇది కావాలి ఖచ్చితంగా, ఈ కారు కావాలి, బండి కావాలి అనేది కాకుండా కాంప్రమైజ్ అయ్యేటట్టు చేస్తాడు. శని ఏం చేస్తాడు, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ వీళ్ళది భవిష్యత్తులో భార్యాభర్తలు బాగా ప్రేమ ఆప్యాయతతో కలిసి ఉండాలి అంటే శనిదేవుడి యొక్క అనుగ్రహం కావాలి. అందుకని అక్కడ కొబ్బరికాయని బెల్లంని తినబడటానికి కారణం ఏంటంటే రాహు. రాహు ఏం చేస్తాడంటే ఆడపిల్లకి అత్తగారి ఇంట్లో సుఖపొందాలి అంటే రాహు బలం లేనిది సుఖపడలేదు. శుక్రుడు బలంగా ఉన్నా గురు బలంగా ఉన్నా రాహు బాలేడు అంటే ఆటోమేటిక్ అత్తగారింట్లో సుఖం అనేది ఉండదు, ఏదో రకమైన ఇబ్బందులు పడుతుంది. భార్యాభర్తలు బాగున్నాక కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఎవరితో ఇబ్బంది పడుతూనే ఉంటుంది. అందుకనే అక్కడ కూర్చొని నీ బిడ్డ గురించో బాబు గురించో నువ్వు కోరుకుంటే రాహు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. కాబట్టి ప్రతిదీ ఒక దగ్గర కూర్చొని తినమన్నా అది ఒక పరిహారమే, ఒక దగ్గర నీళ్ళు పోయమన్నా పరిహారమే. అగ్నేష మిత్ర చెప్పేది ఏదో గాలి మాటలు మనం ఏ రోజు చెప్పాం. విత్ ఎక్స్ప్లెనేషన్ ఆ నవగ్రహాల పరిస్థితి, ఆ నవగ్రహాలలో ఇప్పుడు నేను అన్నాను మేడి చెట్టు అంటే ఎవరు, మనకి దసరా రోజు మనము రావణాసురుని దహనం చేసిన తర్వాత అందరు జమ్మి చెట్టు ఆకు తీసుకొని మనం పంచుకుంటాం. జమ్మి చెట్టు ఎవరిది? శనిది. అరటి చెట్టు ఎవరిది? గురువుది. అలాగే ఇప్పుడు రావి చెట్టు చెప్పాను నేను, రావి చెట్టు ఎవరిది? మనకి గురువు శనిని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే మనకి మర్రి చెట్టు ఉంది, మర్రి చెట్టు ఎవరిది? కేతుని రిప్రజెంట్ చేస్తుంది. ఇట్లా ప్రతి ఒక్క చెట్టు కూడా, గులాబీ చెట్టు ఉంది కుజుడిని రిప్రజెంట్ చేస్తుంది, తెల్ల మనకి మల్లెపూల చెట్టు ఉంది శుక్రుడిని రిప్రజెంట్ చేస్తుంది, మామిడి చెట్టు ఉంది చంద్రుడిని రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి ఏదైనా సరే వస్తువులలో కూడా కందిపప్పు కుజుడు, అలాగే బెల్లము రవి, అలాగే మనకి ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఉన్నాయి రాహు కుజుడు, అలాగే మనకు ఐరన్ అంటే అందరికీ తెలిసిందనే శని, స్టీల్ అన్నం, స్టీల్ అన్నది శుక్రుడు, వెండి అన్నం చంద్రుడు. సో ప్రతీది కూడా, ప్రతీది ఎవ్రీథింగ్ ఏది మనకు అమిత్రాజ్ మీకు అగ్నేష్ అమిత్రాజ్ ఏది చెప్పినా సింపుల్గా చెప్తా. ఒకవేళ మీకు ఆ ఫలితం మీకు తెలిసింది, అప్పుడు ఇమీడియట్లీ మీరు అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన తర్వాత ఇంకా దీనికన్నా స్ట్రాంగ్ రెమెడీస్ ఉంటాయి, దీనికన్నా స్ట్రాంగ్ రెమెడీస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు. ఇది ఎవరన్నా ఏ రాశి వాళ్ళు అయినా సరే కానీ నేను ఇది సింపుల్ లాజిక్ చెప్తాను, చేసి చూడండి. ఒక 43 డేస్ చేయాలి, రిజల్ట్ ఎట్లుందో మీరు నాకు చెప్పండి కామెంట్ రూపంలో. చేసి చూడండి ప్రాక్టికల్గా. ఏంటంటే ఇది అక్కడ చేస్తే అవుతుందా అన్నట్టు కాదు, చేసి చూడండి. కొన్ని వేల మందికి మేము చెప్పాము, వాళ్ళు రిజల్ట్ పొందారు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. 43 డేస్ డైలీ కొంచెం ఇంత సోంపు తీసుకో. సోంపు మార్నింగ్ లేవంగానే స్నానం చేసుకున్న తర్వాత గవర్నమెంట్ రిలేటెడ్ ఏ నీకు ఇబ్బంది వస్తున్నా సరే కానీ ఇంత సోంపు తీసుకో. ఏదైనా గవర్నమెంట్ ఒక స్కూల్ వదిలేసి గవర్నమెంట్ రిలేటెడ్ ఏ ఆఫీస్ దగ్గరైనా తీసుకుపోయి ఏదైనా చెట్టు దగ్గర లేదైనా ఏదైనా అరుగు దగ్గర నీ సమస్య తీరాలని చెప్పి అక్కడ వేసేసి దండం పెట్టుకొని వెనక తిరిగి చూడకుండా 43 డేస్ లోపే ఆ సమస్యకి పరిష్కారం లభిస్తుంది. పక్కా, ఇది గ్యారంటీ. ఇది ద్వాదశ రాశులలో ఎవరైనా చేసి చూడవచ్చు, పక్కా నేను షోర్ షాట్. ఇది నేను ఎంతోమంది చెప్పాను, అది కంపల్సరీ జరుగుతుంది. మీరు ప్రాక్టికల్గా చేసి చూడండి. పోనీ ఇంకోటి కూడా చెప్తాను, 2 రెమెడీస్ చెప్తాను ద్వాదశ రాశుల వారికి. ఎవరికైతే ఎక్కువ శాతం మైగ్రేన్ వస్తుందో, తలనొప్పి వస్తుంది గురుగారు, ఎప్పుడు ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తుంది, ఏంటిది ఇబ్బంది నాకు అసలు ఎంతసేపు ఉన్న ట్యాబ్లెట్ తినే బతకాలా ఏంది ఇది అన్నప్పుడు నేను సింపుల్ లాజిక్ చెప్తాను నేను. అనాథాశ్రమంలో ఎక్కడైనా సరే కానీ దువ్వుకునే దువ్వెనలు ఉంటాయి కదా, దువ్వెనలు ఒక 8 దువ్వెనలు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసి లేడీస్కి అనాథాశ్రమంలో ఎవరైనా సరే కానీ నీకు ఎందుకు మైగ్రేన్ దగ్గర నేను చూస్తా, పక్కా 100% ప్రాక్టికల్గా చేసి చూడు. ఎందుకు అంటే ప్లాస్టిక్ ఏంటంటే కుజుడు ఏంటంటే సర్వరోగ నివారణ మనకి ఇచ్చేది ఎవరు అంటే కుజుడే. కాబట్టి ప్లాస్టిక్ అది కూడా ఎక్కడ ఇస్తున్నావు? అనాథాశ్రమంలో ఏమంటున్నా, వృద్ధాశ్రమం ఏదైతే అనాథాశ్రమం కానీ వృద్ధాశ్రమం కానీ ఉన్న దగ్గర అమ్మాయి దూకోండి, నెత్తి దూకోండి అని ఇచ్చేసిరా, ఆటోమేటిక్గా నీ మైగ్రేన్ కంట్రోల్ కాకపోతే నన్ను అడుగు. ఇది నేను ప్రాక్టికల్గా ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఎన్నో చేసి చూసాం. కాబట్టి ఇలాంటి రెమెడీస్ తెలుసుకోవాలి అంటే ఒక పర్ఫెక్ట్ ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని మీరు కలిసినప్పుడు వాళ్ళు డెప్త్ అనలైజేషన్ చేసి మీ జీవితాన్ని బంగారు బాటలో నడుపుతారు. కాబట్టి కర్కాటక రాశి వారి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. సర్వజనాసుఖినో భవంతు. ఓం నమః శివాయ.